AM న్యూస్కి స్వాగతం. ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గంలో జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా పర్యటించారు. ఈ సందర్భంగా ముందుగా బేస్తవారిపేట మండలం మోక్షగుండం గ్రామ సమీపంలోని సెరికల్చర్ ఫామ్ను, గిద్దలూరు మండలం కేఎస్పల్లి సమీపంలోని సెరికల్చర్ ఫామ్ను కలెక్టర్ పరిశీలించి స్థానిక రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సెరికల్చర్ ఫామ్లను అభివృద్ధి చేసేందుకు కట్టుబడి ఉన్నామని కలెక్టర్ అన్నారు. తర్వాత చిక్కుల పరిశ్రమ గురించి వాటి వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం గిద్దలూరు పట్టణ సమీపంలోని జాతీయ రహదారి పక్కన ఉన్న టిడ్కో ఇళ్లను జిల్లా కలెక్టర్ పరిశీలించి తర్వాత వాటి వివరాలను సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం గిద్దలూరులోని సాంఘిక సంక్షేమ ఎస్సీ హాస్టల్ను తనిఖీ చేసి విద్యార్థులకు అందిస్తున్న ఆహారాన్ని రుచి చూసి సంబంధిత అధికారులకు తగు సూచనలు, సలహాలు ఇచ్చారు. అదేవిధంగా గిద్దలూరు ప్రభుత్వ ఆసుపత్రిని కలెక్టర్ సందర్శించి ఆసుపత్రిలో ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత గిద్దలూరులో ఉన్నటువంటి హాస్టల్, హాస్పిటల్, ఖమ్మం చెరువులను జిల్లా కలెక్టర్ పర్యటించారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం సబ్ కలెక్టర్ రాహుల్ మీనాతో పాటు సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నర్సరీ, గవర్నమెంట్ నర్సరీలో పర్చేజ్ చేసి తీసుకొచ్చి అతను పొలంలో నాటుతాడు. నాటిన తర్వాత ఆఫ్టర్ 65 డేస్, నాటిన 65 డేస్ తర్వాత మనం సబ్సిడీ రిలీజ్ చేస్తాం.
నాటిన 65 డేస్.
సర్వైవల్ పర్సంటేజ్ చూసి కలర్ చేంజ్ అవుతుంది. అప్పుడు ఏం చేస్తామంటే మనం నేచురల్ ఆటోమేటికల్లీ
కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు మేడం. ఈ మూడు కారణాలు ఇప్పుడు నేను చెప్పిన కదా, రేట్లు డౌన్ కావటం ఒకటి, సబ్సిడీ ఇవ్వకపోవటం ఒకటి, ఈ మందులు ఇవ్వకపోవటం ఒకటి.
అన్ని పలానా దగ్గర హిందూపురం దాంట్లో అక్కడి నుంచి తీసుకొచ్చుకోవాలా. ఏ పేపర్ ఇక్కడ దొరకవు, మొత్తం అక్కడే పోవాలా. పురుగులు అమ్ముకొని అక్కడ వచ్చిన తెచ్చుకుంటాం. ఇంతకుముందు ఏమంటే సార్
3,000 5,000 ఇస్తే అది ఏ విలువ
8 డేస్. 8 డేస్లో ఏం చేస్తామంటే రైతులు లేయింగ్స్ తెచ్చుకున్న, అంటే ఎగ్స్ తెచ్చుకున్న తర్వాత వాళ్ళు హ్యాచ్ కండిషన్లో పెంచారు, అందుకని వాళ్ళతో కష్టం అవుతుంది. అందుకని మనం ఏం చేస్తామంటే గవర్నమెంట్ మనమే లేయింగ్స్ తీసుకొచ్చి మనమే చేసి ప్యాకింగ్ చేసి ఆఫ్టర్ 8 డేస్ మనం supply to the farmer.
For that
దానికి ఏ కండిషన్స్ కావాలి అంటే ఎందుకు కష్టం అవుతుంది డాక్టర్?
దాని హైజీనిక్ కండిషన్ ఒకటి మేడం. లేటేజ్లో అంటే అంత హైజీనిక్ లేకపోయినా క్రాప్ వస్తుంది. చాలా చిన్నగా మైన్యూట్ ఉంటుంది.
148లో వచ్చింది.
1248 కాదు, 1248 plus 144 madam.
Okay.
ఆ 144 గవర్నమెంట్ ఆపేసి నెక్స్ట్ మన లెటర్ రావాలి. ఏదైనా పాలసీ తీసుకొని మళ్ళీ అగైన్.
430లో ఎంత పెద్ద బెడ్?
టూ బెడ్రూమ్ మేడం.
2 బెడ్.
ఒక బెడ్రూమ్ ఉంటుంది, హాల్ కొద్దిగా పెద్దది మేడం, బాల్కనీ ఉంటుంది. 430కి అయితే సేమ్ బెడ్రూమ్స్ రెండు వస్తాయి.
300లో బాల్కనీ.
బాల్కనీ 430 మేడం. 430. 430 కల్లా మేడం. వాటికి ఏంటంటే మేడం, యాక్చువల్గా 26 19.
ఇప్పుడు 19 ఆపేసారా? 200 చేసి 1 ఇయర్లోనే
అంతే మేడం, 50% చేసింది. అదంటే because all the package ఉన్న అదర్ మున్సిపాలిటీస్ బట్టి బిలో 25% ఆల్ చేసింది.
చెప్పారు కదా
మనం స్లాబ్ చేయాల్సింది కూడా ఓన్లీ ఒక ఫ్లోర్ ఏమో 300 ఉంది మేడం, ఒక ఫ్లోర్ ఏమో 364, రెండు ఫ్లోర్స్ 430 ఉంది.
300, 360, 4.
అంటే టోటల్ వచ్చేసి మనం 48 స్లాబ్స్ వేయాలి. అంటే 1200 స్లాబ్స్ కూడా అయ్యాయి ఆల్మోస్ట్.